చాలా చిన్న విషయాల్లో సమాచారం లేక, అంటే ఉన్నా కానీ పట్టించుకోక, మనకు బద్ధకమేసో నిర్లక్ష్యం చూపించో, అందరూ ఇలాగే చెప్తారులో అనుకోవడం వల్ల జీవితం అంతా పాడైపోతుంది, ముఖ్యంగా ఆరోగ్యం పాడైపోతుందని చెప్పి మనం వదిలేసిన చిన్న చిన్న విషయాల మీద నేను ఫోకస్ పెట్టాను. అవే విషయాలు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు గుర్తు చేస్తున్నాను. ఒక రూపాయి ఖర్చు కూడా లేకుండా, ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా హాయిగా ఉండొచ్చు, హెల్తీగా హ్యాపీగా ఉండొచ్చు అని చెప్తున్నాను కదా. రీసెంట్గా ఒక స్టడీ వచ్చిందండి. ఫేమస్ స్టడీస్ ఏమున్నా కానీ మనం చెప్పుకుంటున్నాం కదా, అలాంటిదే ఈ స్టడీ అన్నమాట. ఎవరు వీక్ అయిపోతున్నారు, I mean రోగ నిరోధక శక్తి ఎవరికి పడిపోతోంది అంటే, కొంతమంది అబ్బా నేను బాగా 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 మెయింటైన్ చేస్తున్నాను కదా అనుకుంటున్నారండి. మిగిలిన విషయాల్లో మీరు ఏం మెయింటైన్ చేసినా, ఇక్కడ ఒక 4-5 విషయాలు చెప్తాను చూడండి. ఇక్కడ వీక్గా ఉన్నామండి, ఇందులో ఏ ఒక్క ఏరియాలో వీక్గా ఉన్నా, కొంతమంది అయితే ఈ 5 ఏరియాల్లో కూడా వీక్గా ఉంటారు. అందుకే మీ ఇమ్యూనిటీ పడిపోతుంది. మరి ఇప్పుడే ఈ విషయాన్ని సరిచేసేసుకుంటారా, రేపు హాస్పిటల్కి వెళ్ళి బెడ్ మీద పడుకొని వచ్చేటప్పుడు లక్షలు కోట్లు బిల్లు కడతారా? చాయిస్ అయితే మీదేనండి. నెంబర్ 1 నిద్ర అండి. సరిపడా నిద్ర లేకపోతే, అంటే ఏదో మంచం మీద పడుకున్నానులే అన్నట్టు కాదు, పగలు పడుకుంటున్నాను కదా అన్నట్టు కాదు, రాత్రి రాత్రి 10 నుంచి ఉదయం 5-6 వరకు కూడా చక్కగా నిద్ర, ఎక్కువసేపు చక్కటి మత్తు నిద్ర లేకపోతే పడిపోతారండి. అంతే సంగతి. రోగ నిరోధక శక్తి పోతుంది. ఇంకో కారణం కూడా ఉందండి, పోషకాహారం. చక్కటి పోషకాహారం తీసుకోకుండా జంక్ ఫుడ్స్ దగ్గర నుంచి రకరకాల దరిద్రాలు డైలీ తినేవాళ్ళు కొంతమంది అయితే, వారానికి 2-3 సార్లు తినేవాళ్ళు కొంతమంది అయితే, ఇక వెళ్ళినప్పుడల్లా బయటికి వెళ్ళిన ప్రతిసారి ఆ బజ్జీ బండో పునుగుల బండో ఏదో ఒక దరిద్రం కనపడుతూ ఉంటుంది, తినేసేవాళ్ళు ఒకళ్ళు. ఇదొక కారణం అండి. నెంబర్ 3 ఒత్తిడి అండి. చాలామంది ఆ ఒత్తిడిని హ్యాండిల్ చేయలేకపోతున్నారా, ఏది జరిగితే అదే జరుగుద్దులే, మనం ఎందుకు ఒత్తిడి ఫీల్ అవ్వాలనే వాళ్ళు సూపర్, కానీ తక్కువ మంది ఉన్నారు. చిన్న చిన్న విషయాలకి, ఇంట్లో గొడవలకి, ఫ్రెండ్స్ అన్న మాటలకి, ఆఫీస్లో విషయాలకు కూడా విపరీతమైన ఒత్తిడి, వాళ్ళంతట వాళ్ళే ఒత్తిడి పెంచేసుకొని వాళ్ళను వాళ్ళే పడేసుకుంటున్నారండి. తర్వాత చిన్న అలవాట్లు, మందు తాగడం, సిగరెట్టు. మీకు తెలుసండి, మందు సిగరెట్ అనేది అప్పటికప్పుడు మంచి మంచి ఎనర్జీ ఇచ్చినట్టు ఉంటాయి, కానీ తర్వాత ఓవరాల్గా లైఫ్ అంతా కూడా నాశనం చేయడానికి ఇది కారణం. ఇక ఫైనల్గానండి, అసలు ఒక అడుగు కూడా వేయకుండా, చిన్న వర్కౌట్ కూడా చేయకుండా, కనీసం ఒక గంట వాకింగ్ కూడా కేటాయించుకొని మహానుభావులు చాలామంది ఉన్నారు మనలో. అదొకసారి చెక్ చేసుకోండి. మానవ శరీరం అనేది గుర్తుంచుకోండి, మనం ఎంత బాగా ఎంత బాగా మజిల్స్ మీద ప్రెజర్ పెడితే ఆ మజిల్ అంత హెల్దీగా ఉంటుంది, స్ట్రాంగ్గా ఉంటుంది, బలంగా ఉంటుంది. మరి ఆ మజిల్స్ బలంగా ఉండాలంటే వర్కౌట్ ఉండాలి. అది వెయిట్స్ చేస్తారా, జాగింగా, గేమ్సా, జిమ్మా, సైక్లింగా, ఇక చాలా ఉన్నాయి కదండి. మీకు ఏది ఇష్టమైతే దాన్ని ఇష్టంగా చేయండి. అర్థమైపోయింది కదా? కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి, ఫాలో అవుతూ ఉండండి. ఇలాంటివి చాలా ఉన్నాయి ఇంకా.